Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ కూడా మన వీడియోస్ని అయితే కొంతమందికి అయితే చేరువ చేస్తుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ లేచిన వెంటనే నాకు ఒక అలవాటు ఉంది కానీ చెప్పాను చాలా వీడియోస్లో అయితే, గార్డెన్లోకి వెళ్ళి ఫ్లవర్స్ ఎంతవరకు వచ్చి ఎలా పూస ఏంటి అనేది చూడడం అలవాటు అనమాట. ఇక్కడ మా నాన్నగారు అయితే కూరగాయలు అయిపోయాయని చెప్పేసి మాకు కొద్ది దూరంలో ఒక ఊరు ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి కిరాణా షాప్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారు. కొద్దిగా చవకగా ఉంటాయని చెప్పేసి రెండు బస్తాలు కూడా 500 పడిందంట. ఇక్కడ మా వాడు లంచ్ బాక్స్లోకి ఏం కర్రీ కావాలని అడిగితే ఏమొచ్చి వాడికి చారు కావాలని చెప్పడని చెప్పేసి నేనైతే ఇక్కడ చారు అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఆ చారుని కూడా చారు కాదంటాడు వాడు, వామచారు అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మగారు ఏమొచ్చి మా అక్క వాళ్ళ పిల్లలకని చెప్పేసి ఇక్కడ కర్రీ వండుతున్నారు. అలాగే దోశలు కూడా వేస్తున్నారనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తుంది మా అమ్మగా. అంటే ఆటోలు అవి రావట్లేదని చెప్పేసి మా నాన్నగారు అయితే కొద్ది దూరం వెళ్తే అక్కడ స్టాండ్ ఉంటుందని చెప్పేసి అక్కడికైతే దింపడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. మాకు సరిగ్గా ఆటోలు అవి దొరకవు, చాలా ఇబ్బంది పడాలి బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే. ఇక్కడ మా నాన్నగారు తెచ్చిన కూరగాయలు అవి ఉంటాయి కదా, వాటిని అయితే మా అమ్మగారు అయితే శుభ్రంగా కడిగేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తున్నారు. నేను చేపలు తెచ్చినట్టున్నారు, నేనైతే చూడలేదు ఫ్రెండ్స్. మా అమ్మగారు అయితే చేపల పులుసు చాలా సూపర్గా అయితే చేస్తారు. ఎక్కువ మా నాన్నగారు అయితే ముళ్ళు లేనివే తీసుకొస్తారు చేపలు, ఎందుకంటే మా పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి. సూపర్గా అయితే టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ ఏమొచ్చి నేను తిందామని చెప్పేసి అనుకున్న టైంలో మాకు కుక్క ఉంది ఒకటి, దాని పేరు బన్నీ అనమాట. నేను తిందామనే టైంలో ఊరు కరుస్తూ ఉందనమాట. నేను తినొద్దని చెప్పేసి అన్నట్టు అనమాట. నాకు ఆకలేస్తుంది, నాకు అయ్యో అన్నట్టు అరుస్తుంది అనమాట చెప్పేసి దానికైతే ఫస్ట్ అయితే వేసాను. మళ్ళీ తిందామని చెప్పేసి ప్లేట్ పెట్టుకున్న టైంలోనే చాలా వీడియోలు అయితే చెప్పాను నేను మీకు, ఇలా నాకు కాకులకి పెట్టడం అలవాటు అని చెప్పేసి. నేను తినేసి పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇవి కూడా గోల గోల చేసేసేవన్నమాట. నాకు పెట్టట్లేదు అని చెప్పేసి నువ్వు తినేస్తున్నావా అని చెప్పేసి వీళ్ళే రెండిట్లకైతే పెట్టేశాను ఫస్ట్. వాళ్ళు ఆపద నన్ను తిననిచ్చేటట్లు లేరు అని చెప్పేసి అంటే ఎంత గోల చేసాయంటే అంత గోల చేసాయనమాట. ఫస్ట్ అయితే వాటికైతే పెట్టేశాను. ఇక్కడైతే నేను మళ్ళీ తిన్నాను అనమాట. వాడు పెట్టేసిన తర్వాత ఇక్కడ మా పిల్లలైతే ఆల్రెడీ పడుకున్నారు. వాళ్ళు పడుకున్నప్పుడే కాస్త రిలాక్స్గా తినడానికి అవుతుంది, అలాగే వీడియో ఏదైనా షూట్ చేయడానికి అవుతుంది అని చెప్పేసి అనమాట. ఇక్కడ నేను చేపలు అయితే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు చేపల్లో ఏది ఎక్కువగా తింటారు? తోక తింటారా, మధ్య భాగం తింటారా, తలకాయ తింటారా?
నేనైతే తలకే తింటాను ఫ్రెండ్స్, సూపర్గా అయితే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ తినేసిన తర్వాత ఏమొచ్చి ఇక్కడ స్టవ్ని అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు అందరూ ఎప్పుడెప్పుడో చేసుకుంటారో ఏమో తెలియదు, కానీ నాకైతే ఎప్పుడు వీలు కుదురుతుందో అప్పుడే క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఎప్పుడు అలా చేస్తూనే ఉంటాను. కాకపోతే కరెక్ట్గా ఈ టైం అంటూ ఏమి ఉండదన్నమాట, ఎప్పుడు క్లియర్గా ఉండాలని చూసుకుంటాను. ఇక్కడ 3:30 అలా అవుతుంది ఫ్రెండ్స్. మా పిల్లలైతే నేను తుడుద్దామని చెప్పేసి అక్కడక్కడ పేపర్లు అవి ఉన్నాయని చెప్పేసి చీపురు పెట్టుకుంటే నా దగ్గర నుంచి అయితే లాగేసుకొని వాళ్ళైతే తుడవడం మొదలుపెట్టారనమాట. చూడండి, చీపురు అంత కూడా లేరు, చీపుర్లు పెట్టుకొని అయితే తుడిసేస్తున్నారు. అన్నిట్లో నేనున్నాను అని చెప్పేసి వచ్చేస్తారనమాట. ఏ పని కూడా కరెక్ట్గా చేయలేదు. కాస్త మబ్బుగా క్లైమేట్ చేంజ్ అయిందని చెప్పేసి మా అమ్మగారు ఈవినింగ్ ఏమొచ్చి శనగపప్పు గారెలు అయితే వేసారు ఫ్రెండ్స్. బయట పొయ్యి పెట్టారనమాట. కాకపోతే కట్టెల పొయ్యి మీద ఇలా పెట్టారా లేదా వర్షం స్టార్ట్ అయిందని చెప్పేసి మళ్ళీ లోపలికి అయితే తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టారు ఫ్రెండ్స్. మా ఇంట్లో చాలామంది ఇష్టంగా తింటారు, మా పిల్లలు మరీ ఇష్టంగా తింటారు శనగపప్పు గారెలు ఫ్రెండ్స్. ఇక్కడ ఈవినింగ్ ఏమో మా పిల్లలు ఏం తింటారు ఏంటో నాకు ఏం అర్థం కాలేదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి కాస్త ఉక్కు టైప్లో చేసి ఎగ్ రైస్ లాగా ప్రిపేర్ చేసి పెడదామని చెప్పేసి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తెలిసిందే కదా ఫ్రెండ్స్, I hope అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటాను. పిల్లలతో ఎక్కువ వీడియో అయితే తీయడానికి అస్సలు కుదరట్లేదు అనమాట. మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.